అనంతపురం జిల్లాలో వైసీపీ భూమన కరుణాకర్ రెడ్డిని TDP ఎమ్మెల్యే ఎంఎస్ రాజు నిలదీశారు. భక్తుల మనోభావాలు దెబ్బతీయడానికి గతంలో వైసీపీ పార్టీలో ఉన్న భూమన దేవుడి పేరుతో దోచుకున్నారని ఆరోపించారు. సీతారాముల కళ్యాణోత్సవానికి ఘనంగా నిర్వహించడం వైఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక పవిత్రతలను దెబ్బతీసేందుకు భూమన కుట్రలు చేస్తున్నారని అన్నారు. గోశాలలో వందకు పైగా గోవులు మృతి చెందాయని అసత్య ప్రచారం చేశారని అన్నారు.
భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి టీటీడీని అప్రతిష్ట పాలు చేసే విధంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తుల్ని అయోమయంలో పడేసే విధంగా, మతాలని రెచ్చగొట్టే విధంగా తీవ్ర వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎక్కడో గోవులు మరణిస్తే ఆ ఫోటోలు తీసుకొచ్చి టీటీడీ గోశాలలో వందకు పైగా గోవులు మృతి అని చెప్పేసి అసత్యపు అబద్ధపు ప్రచారాన్ని, భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా అసత్యాలు మాట్లాడడం జరిగింది. కరుణాకర్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత టీటీడీ ప్రతిష్టని పెంచే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా బోర్డు నియామకం తర్వాత బోర్డు చైర్మన్గా బిఆర్ నాయుడు గారు పాలక మండలి బాధ్యతలు తీసుకున్న తర్వాత, అదేవిధంగా ఈవో గారు కానీ అడిషనల్ ఈవో గారు కానీ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం గత ఐదు సంవత్సరాల్లో టీటీడీ ప్రతిష్టకు భంగం కలిగింది. భక్తులు చీదరించుకునే విధంగా గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ సుబ్బారెడ్డి గారు కానీ చైర్మన్గా ఉన్నప్పుడు టీటీడీని ఆదాయ వనరుగా మార్చినటువంటి దుర్మార్గులు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్లు ఇద్దరు. అదేవిధంగా అప్పటి ధర్మారెడ్డి ఈవోగా ఉన్నప్పుడు కూడా అనేక అవకతవకలు, కుంభకోణాలు, డాలర్లు మాయం, అదేవిధంగా టికెట్లని కోట్ల రూపాయలకి టికెట్లని గత ఐదు సంవత్సరాలు అమ్ముకోవడం జరిగింది.